హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ మహేష్ మ్యాగ్నస్ మాట్లాడుతున్నా. అందరికీ చిన్న గుడ్ న్యూస్ అంటే, మనం ఈజీగా అంటే ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా ఒక యాప్ మైనింగ్ చేస్తున్నాం. దాని పేరే BITCOIN cloud mining app అనమాట. అది చాలామంది చేస్తున్నారు మన వాళ్ళు. ఇదే యాప్ ఇదేనండి, ఓకేనా? చాలామంది చేస్తున్నారు. దాదాపు నా డౌన్లో 3000 పీపుల్ జాయిన్ అయ్యారు. ఇక్కడ విషయం ఏంటంటే, ఏదైతే మనం మైనింగ్ చేసామో దాన్ని నేను విత్డ్రా చేశానండి. విత్డ్రా చేస్తే నాకు కొంత అమౌంట్ వచ్చింది, మనీ ఎర్న్ చేయగలిగాను నేను. 1000, 2000, 2200, 24, 26, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 4200 రూపాయలు BITCOIN cloud mining app ద్వారా నేను సంపాదించాను అనమాట. ఇది యాక్చువల్గా మొన్న హైదరాబాద్లోనే విత్డ్రా చేశాను, కానీ మనకు టైం లేక చేయలేదు వీడియో. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్లు మీకు డిస్ప్లే మీద కనపడుతున్నాయి. ఫస్ట్ ఏం చేశానంటే మినిమం విత్డ్రాల్ లిమిట్ 0.0005 BITCOIN అనమాట. అంటే అంతకుముందు స్టాట్స్ సతోషిస్ ఉన్నాయి కదా, అవి విత్డ్రా చేశాను. అది మళ్ళీ ఐఎన్ఆర్గా మార్చుకోవడానికి కొంచెం టైం పట్టిద్ది, దానికి బిట్ కాయిన్గా మారాలి, చాలా ఉంది వారం. ఇది బాగా ఈజీ వే అనమాట. 0.0005 ఎవరికైతే BITCOIN మైనింగ్ చేశారో మీ హోమ్ స్క్రీన్ మీద విత్డ్రాల్ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. దానికి సంబంధించిన ఏవైతే స్క్రీన్ షాట్లు ఉన్నా మీకు డిస్ప్లే మీద కనపడుతున్నాయి. అసలు నేనేం చేశానంటే ఫస్ట్ 0.00050, 0.0005 అనేది బిట్ కాయిన్ని BEP20లో పెట్టా. అంటే ఎలా విత్డ్రాల్ చేయాలనేది కూడా నేను స్క్రీన్ రికార్డ్ చేసి నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఈ వీడియోలో పెట్టలేకపోతున్నాను, ఎందుకంటే నేను అనుకోకుండా ఆ రోజు మిడ్ నైట్లో నేను చేయడం జరిగింది. అంటే అయిద్దా అవదా అనే ఒక అపనమ్మకంతో నేను విత్డ్రా పెట్టాను. సో స్క్రీన్ రికార్డ్ చేయలేదు, స్క్రీన్ షాట్లు మాత్రమే తీసాను, మీకు డిస్ప్లే మీద కనపడుతున్నాయి. 0.0005 అనేది విత్డ్రా చేశాను. దేనికి చేశాను? BEP20 ఆప్షన్లో పెట్టి, అంటే BNB ఆప్షన్లో పెట్టి బినాన్స్ స్మార్ట్ చైన్లోకి వెళ్ళి, అంటే మన బినాన్స్ యాప్ ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళి BNB coin ఏదైతే ఉందో అది కాపీ చేసి అడ్రస్ ఇక్కడ పేస్ట్ చేసుకొని మన BITCOIN మైనింగ్ చేసే ఇక్కడ మన BITCOIN మైనింగ్ చేసే యాప్లో వాలెట్ అడ్రస్ పేస్ట్ చేసి నేను BNB send చేశాను అనమాట. అంటే BNB ఆప్షన్లో తీసుకోవచ్చు, అది మనం BITCOIN ఆప్షన్లో కూడా తీసుకోవచ్చు, రెండు అవకాశాలు ఉన్నాయి. నేను BEP పెట్టి ట్రాన్స్ఫర్ చేశాను. ట్రాన్స్ఫర్ చేస్తే 0.0005 బినాన్స్కి డిపాజిట్ అయింది. దాన్ని USDTగా కన్వర్ట్ చేసి నేను వేరే వాళ్ళకి అమ్మేశాను అనమాట. ఒక్కొక్కటి 89 రూపీస్కి USDT చొప్పున, అంటే ఒక్కొక్క USDT 89 rupees చొప్పున అమ్మేశాను. దాదాపు 4200 నుంచి 4300 వచ్చినాయి. దానికి సంబంధించిన మనీయే ఇది.
అందరూ కూడా అంటే నేను స్లాట్ కొనుక్కున్నానండి. నేను ఒక 2 టైమ్స్ స్లాట్స్ కొన్నాను. 999 999 పెట్టి 2000 పెట్టుబడి పెట్టాను. ఆ స్పీడ్ ఏదైతే ఉందో మన స్లాట్స్ కొనటం వల్ల, అంటే హ్యాష్ రేట్ కొనడం వల్ల స్పీడ్గా మైనింగ్ అవుతుంది. అది నెల, 2 నెలలు, 6 నెలలు, సంవత్సరం కాదండి. యాప్ ఉన్నంత వరకు ఎన్ని సంవత్సరాలు అయితే యాప్ ఉంటుందో అన్ని సంవత్సరాలు మీకు మైనింగ్ అనేది అంటే స్పీడ్ అనేది పర్మనెంట్ అనమాట. హ్యాష్ రేట్ అనేది అంటే మిమ్మల్ని పెట్టుబడి పెట్టమని నేను అనట్లేదు. మీ ఓన్ రిస్క్తో ఓన్ రీసెర్చ్ చేసి పెట్టండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే అది ఓన్ రిస్క్ చేయాలి, ఓన్ రీసెర్చ్ చేయాలి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఓన్ రిస్క్ ఓన్ రీసెర్చ్ చేసి పెట్టుకున్నా, నాకు వచ్చినాయి. ఇప్పుడు నేను 2000 రూపాయలు పెట్టి హ్యాష్ రేట్ కొన్నాను, 4000 చిల్లర వచ్చింది. మళ్ళీ ఏమంటే 0.0001కి వచ్చేసా, స్పీడ్గా మైనింగ్ అవుతుంది. కింద నా కింద చాలామంది మైనింగ్ చేస్తున్నారు కాబట్టి వీలైతే మీరు కూడా ఒక 10 మంది నుంచి 50 మందికి మీరు రెఫరెన్స్ ఇచ్చుకోండి. ఇచ్చుకున్న తర్వాత మీరు కూడా మైనింగ్ ఎవ్రీడే 35 యాడ్స్ వస్తున్నాయి. ఇంతకుముందు 30 వచ్చాయి, ఇప్పుడు 35 యాడ్స్ వస్తున్నాయి. కొంచెం స్పీడ్ పెరిగినట్టే, మనకి కొంచెం స్పీడ్ తోడైనట్టే. వీలైతే ఒక 1000 రూపాయలు పెట్టి కొనుక్కోండి. మీరు ఓన్ రిస్క్ చేసి ఒక 999 పెట్టి స్లాట్ కొనుక్కోండి. ఎవరైతే ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో, ఇది BITCOIN ఎర్నింగ్ ఏదైతే ఉందో క్లౌడ్ మైనింగ్ యాప్, మీరు మైనింగ్ స్టార్ట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ముందుగా వాట్సాప్ ఛానల్ లింక్ ఇస్తున్నాను, అక్కడ ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. అలాగే ఈ వాలెట్ అంటే ఈ అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలో, bitcoin cloud mining app account ఎలా క్రియేట్ చేసుకోవాలో దానికి సంబంధించిన వీడియో అనేది డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. దయచేసి అందరూ చూస్ చేసుకోండి. ఇంకోటి, ఆన్లైన్లో పెట్టిన పెట్టుబడులకి ఎవరు కూడా గ్యారంటీలు వారంటీలు అనేవి ఎవ్వరు. సొంత రీసెర్చ్ సొంత రిస్క్తో మీరు పెట్టుకోవాల్సిందే. ఇది ఈ రకంగా నేను మనీ అనేది డ్రా చేయడం జరిగింది. త్వరలో high quantity amount of bitcoin అనేది నేను డ్రా చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మైనింగ్ని యాక్టివ్గా ఉంచుకోండి. మీకు BITCOIN కి సంబంధించిన ఏవైతే అప్డేట్స్ ఉన్నాయో, BITCOIN గ్రూప్స్ 2 ఫుల్ అయిపోయినాయి. 2 ఒక్కొక్క గ్రూప్లో 1000 మంది వచ్చేసారు. సో అందరు ఛానల్లోకి రండి. ఛానల్లోకి వస్తే మీకు BITCOIN గురించి, పై గురించి, సిద్రా గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు అప్డేట్స్ తీసుకుందరు. కానీ సిద్రా చాలా హై గ్రోయింగ్ కమ్యూనిటీగా మారబోతుంది. చాలా మంది కూడా కాయిన్స్ కొనుక్కుంటున్నారు. నిన్న వరకు చిన్న ఎస్టర్డే నేను చాలా మంది వరకు కాయిన్స్ కొనుక్కున్నారు. ఎస్టర్డే దాదాపు 10,000 సిద్రా సేల్ చేయడం జరిగింది. చాలా మంది కూడా ఉత్సాహం చూపిస్తున్నారు. ఇది కూడా సిద్రా కొనుక్కునే విషయంలో కూడా మీరు ఓన్ రిస్క్ చేసి ఓన్ రీసెర్చ్ చేసి కొనుక్కోవాలని నా మనవి. నాకైతే నమ్మకం ఉంది కాబట్టి నేను ఒక 6,000 సిద్రా కొనుక్కొని ఉంచాను. 10,000 సిద్రా ప్రూవ్ చేసుకుని రెడీగా ఉన్నాను. రంజాన్ టైంలో సిద్రా అనేది మనకి ఓపెన్ అవుతుంది అనమాట అని వాళ్ళు చెప్పిన అప్డేట్, మనం చెప్పే అప్డేట్ కదా. అలాగే ఎవరైతే పై నెట్వర్క్లో కేవైసీలు చేసుకోలేదో ఖచ్చితంగా మార్చి 14 లోపు చేసుకోండి. లేకపోతే మీ పైన జప్తు చేయబడుతున్నారు. దాన్ని ఫోర్ఫేట్ అనే ఆప్షన్ వస్తుంది. మీ కాంట్రిబ్యూషన్కి సంబంధించిన ఏవైతే పై మీ హోమ్ స్క్రీన్ మీద కనపడుతుందో అది తీసేస్తారు. అది మీరు ఆ బోనస్ లాస్ అవుతారు. తస్మాత్ జాగ్రత్త. Pi is very scarcity now. It's very precious coin around the globe forever and ever. Thank you very much. Thanks to all. Me Mahesh Magnus. Bye.